ఇప్పుడు రాష్ట్రంలో విద్యా వ్యవస్థ చాలా అస్తవ్యస్తంగా రెండు నెలలు అయిపోయింది ఇంటర్మీడియట్ ఫలితాలు వచ్చిన తర్వాత డిగ్రీ అడ్మిషన్ చేయలేదు లోకేష్ బాబు ఏం బ్రహ్మాండంగా విద్యా వ్యవస్థ యూనివర్సిటీలకు వైస్ ఛాన్సలర్ లేరు మూడు లక్షల మంది స్టూడెంట్స్ గవర్నమెంట్ స్కూల్ నుంచి ప్రైవేట్ స్కూల్కి వెళ్ళిపోయారు ఏమిటి వ్యవస్థ ఎగ్జామ్స్ ఇప్పుడు ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ జరుగుతుంది కౌన్సిలింగ్లో తల్లిదండ్రులకి గందరగోళం పిల్లలకి అందరగోళం నిర్వహించే వాళ్ళకి కూడా కందరగోళ ఎక్కడ ఏ కాలేజీలో సీటు ఖాళీ అని తెలియదు ఎక్కడ కొన్ని అసలు కొన్ని యూనివర్సిటీలు ఓపెన్ కావట్లేదు ప్లీజ్ సబ్స్క్రైబ్ ఫీజులు చెప్పింది ఒకటి వాళ్ళు వసూలు చేస్తుంది ఇంకో మొత్తం విద్యా వ్యవస్థ అందులో ప్రత్యేకించి ఉన్నత విద్యా వ్యవస్థ చాలా అస్తవ్యస్తంగా ఉంది ఇప్పటికైనా సరే విద్యార్థి సంఘాలని ఉపాధ్యాయ సంఘాలని మేధావులని పిలిచి చర్చించి అన్ని స్ట్రీమ్ లైన్ చేయాలి నూతన విద్యా విధానం పేరుతో గత ప్రభుత్వం ఆరోగ్య చీలికలు చేసి వీళ్ళు తొమ్మిది చీలికలు చేశారు వాళ్ళు నూట పదిహేడు తీవ వీళ్ళు దాన్ని అమలు చేస్తున్నారు ఏమిటి తేడా ఇప్పుడు ఇంతవరకు పీ ఫీజు రియంబర్స్మెంటు ఇస్తామన్న వాళ్ళకి లేదు ఇవ్వలేదు హాస్టల్ ఫీజులు లేక పిల్లలు వెనకబడి ఉన్నారు ఇబ్బందులు పడుతున్నారు అటు మొత్తం విద్యా వ్యవస్థ కూడా స్ట్రీమ్ లైన్ చేయాల్సిన అవసరం ఉంది లోకేష్ బాబు చెప్పినంత అందంగా లేదు విద్యా వ్యవస్థ కింద చాలా లోకలుకలా ఉన్నాయి వీటన్నిటిని కూడా స్ట్రీమ్ తక్షణం డిగ్రీ ప్రవేశ అడ్మిషన్ చేయకపోతే వాళ్ళందరూ ప్రైవేట్ కాలేజీలోకి పోతున్నారు చెన్నై పెద్ద కోట బహుశా కార్పొరేట్ కాలేజీని ఉద్ధరించడానికి దీన్ని నా ఏ కారణం లేదు అసలు ఏమిటండి వాటికి ఇంత నిర్లక్ష్యంగా ఇంత అస్తవ్యస్తంగా ఇంతకుముందు ఎప్పుడు కూడా లేదు దాన్ని మొత్తం స్ట్రీములేం చేయాలని చెప్పి మేము డిమాండ్